Hi friends, all of you. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. Welcome to my channel. Nachithe like kottu. ఇవాళ వీడియో వచ్చేసి కనిగిరిలో ఉన్నటువంటి పురాతన చరిత్ర కలిగిన ఒక బంగారు కొండ గురించి మీకైతే చెప్పబోతున్నా. అసలు ఈ కొండను బంగారు కొండ అని ఎందుకు పిలుస్తారు? ఈ యొక్క కనిగిరి విలేజ్కి ఆ పేరు ఎలా వచ్చింది? ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు నేను ఈ వీడియోలో చెప్పబోతున్నా. వీడియో అయితే స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంట్రీ అయితే ఘోరంగా ఉంది. హర్రర్ మూవీ తీయడానికి అయితే పక్కా పనికి వస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, ఎక్కేద్దాం. ఇప్పటి వరకు బాగానే ఎక్కుతూ వచ్చాను. ఇక్కడ నుండి అసలు సినిమా ఉందనుకుంటా. సపోర్ట్ పట్టుకోవడానికి ఏం లేదు. మెట్లను చూస్తే ఆకాశానికే డైరెక్ట్గా మెట్లు కట్టినట్టుగా అనిపిస్తుంది. నాకు తెలిసి ఆల్మోస్ట్ కొండ ఎక్కేసానని అనిపిస్తుంది. నేనైతే ఎక్కేసానని అనుకున్నా, ఇంకా పైకి వెళ్ళాలి. ఈ ఎండకు తోలు తీరిపోతుంది. మార్నింగ్ ఎయిట్ థర్టీ అవుతుంది, కానీ బీభత్సమైన ఎండ. చూడండి ఒకసారి, ఇంత హైట్ వచ్చాను. ఎండ వేడికి అంత తడిసిపోయినా. ఫుల్లుగా ఎండకు ఫుల్లుగా ఉక్కబోస్తుంది. ఇంకా పైకి ఎక్కాలి. ఈ పక్కన కనిపిస్తున్నాయి కదా మెట్లు. ఇప్పుడు వెళ్ళడం అంటే నా వల్ల కాదు, కాసేపు రెస్ట్ తీసుకొని వెళ్ళడం బెటర్. ఇక్కడైతే చాలా ఎక్కువగా ఎండ ఉంది. ఆఫ్టర్నూన్ వరకు నేను మళ్ళీ రిటర్న్ అయిపోవాలి. ఓకే, మళ్ళీ జర్నీ అయితే స్టార్ట్ చేస్తా.
అతి కష్టం మీద మొత్తానికైతే కొండ చివరంచున చేరుకున్నాను.
ఈ కొండ ఎత్తు మూడు వందల ముప్పై ఒక్క అడుగులు, అంటే దాదాపుగా నూట ఒక్క మీటర్ల ఎత్తు వరకు ఉంటుంది.
వెంకటేశ్వర స్వామి నామం వద్దకైతే నేనైతే రీచ్ అయిపోయాను. విషయానికి వస్తే పూర్వకాలం పదమూడు వందల పద్నాలుగో శతాబ్దం నాటి చరిత్ర కలిగిన ఈ యొక్క కనిగిరి విలేజ్ని పూర్వంలో విజయమార్తాండ దుర్గంగా, కనకగిరి దుర్గం, అలాగే కనకపట్నం అని కూడా పిలిచేవారు. కనకగిరి దుర్గం అనగా బంగారు కొండ అని అర్థం. కాలక్రమేణా కనకగిరి దుర్గంను కాస్త కనిగిరి దుర్గంగా పిలవడం, కనిగిరి దుర్గం కాస్త ఇప్పుడు కనిగిరిగా పిలువబడుతుంది. ఈ రెడ్ సర్కిల్లో ఉన్నదాన్ని చూడండి ఒకసారి. ఇది పురాతన కాలం నాటి ఒక కోట. ఈ కోటను పూర్వం కనిగిరి దుర్గం అని కూడా పిలిచేవారంట. ఇప్పటికీ పురాతన కాలం నాటి కొన్ని ఆనవాళ్ళు కనిగిరిలో ఉన్నాయి. ఇంకా ఈ కొండ చుట్టూ గుహలు, బావి అలాంటివి ఉన్నాయి. గతంలో ఎంతో గొప్ప వైభవం కలిగిన కనిగిరి దుర్గం కోట ఇప్పుడు నశించి విగతజీవిగా మారడం ఎంతో బాధాకరం. ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన కామెంట్ను కూడా ఇవ్వండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని మొదటిసారిగా విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు అందరికీ టాటా.